ఇక ఉద్యోగాల కదా మీరు చూస్తూ ఇప్పుడు ఎట్ల సొంబంది సొగొకొంది అన్న టైప్ ఇవాళ నర్సింగ్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది మనం పరీక్ష పెట్టింది మనం సర్టిఫికెట్లు వెరిఫై చేసింది మనం ఉద్యోగాలు ఇచ్చే టైంకు కు ఎలక్షన్ కోడ్ వచ్చింది మనం అంతా చేస్తే ఈయన పోయి పంచి నేనే ఇచ్చిన అంటాడు కానిస్టేబుల్ ఉద్యోగాలు అంతే అంటే నిజంగా నీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నువ్వు ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిన అయ్యాలకి ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలే ఒక్క పరీక్ష పెట్టలే కానీ మనం చేసిన దాన్ని పట్టుకొని మేం చేసినామని చెప్పి ఇవాళ డబ్బా కొట్టుకునేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్న విషయాన్ని కూడా మీరు ప్రజల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అంటే ముఖ్యంగా ఇలా వాళ్ళ పరిస్థితి ఎట్లయిందంటే అసెంబ్లీలో మీరు చూస్తా ఉంటారు హామీల అమలు గురించి మేము ఎక్కడ అడుగుతామో అని ఓ శ్వేత పత్రాల పేరుతో డ్రామా పెట్టింది శ్వేత పత్రాలు అనేటువంటి ఒక కాకమ్మ కథలు పెట్టి తమ హామీల అమలు నుంచి తప్పించుకోవడం ప్రజల యొక్క అటెన్షన్ ను డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు ఎన్నికల ప్రచారంలో అబద్ధాలే నిండు అసెంబ్లీలో కూడా అబద్ధాలే మాట్లాడింది దొరకవట్లే నేను ఒక్కొక్క అబద్దాన్ని ఒక్కొక్క పేజీలో ఉన్న అబద్ధాలను తీసి చదువుతుంటే ఒక్కడన్నా మళ్ళీ లేస్తే ఒట్టు అది ఇచ్చి పెట్టి నన్ను దిట్టుడు పెట్టిరు అడిచిపెట్టి నన్ను దిట్టుడు అరే ఈ పేజీలో అబద్ధం ఉన్నది ఈ పేజీలో తప్పు ఉన్నది ఈ పేజీలో తప్పు ఉన్నదని ఒకటొక దొరకబట్టి చదువుతుంటే ఒక్కడన్నా దాని మీద మాట్లాడటలేరు నన్ను దిట్టుడు పెట్టిరు కేసీఆర్ సార్ దిట్టుడు పెట్టిారు దిట్టుడు కాదు కదా మీరు గవర్నమెంట్ లో ఉండి ఒక అసెంబ్లీకి ఇచ్చిన పుస్తకంలోనే తప్పులు తడకగా ఉంటే అబద్ధాలు ఉంటే మీరు పాలన ఏం చేస్తారు ఆనాడు ఎలక్షన్ ప్రచారంలో అబద్దాలే ఇలా గవర్నమెంట్ లోకి ఇంకా కూడా అబద్ధాలు తప్ప నిజాయితీ లేదు నిజంగా ఈ ప్రభుత్వానికి హామీలు అమలు చేసే నిబద్ధత లేదు అబద్ధాలు తప్ప నిబద్ధత లేని గవర్నమెంట్ ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్